హాయ్ అండి, welcome to RI Indhu Vlogs. నేను చూపిస్తున్న వీడియో వచ్చేసి city palace అండి, జైపూర్లో, రాజస్థాన్. ఇది ఒక చూడదగిన ప్లేస్ అండి, చాలా అంటే చాలా బాగుంది. వచ్చేసి లోపల మొత్తం చూడాలంటే మనకైతే ఎంట్రీ టికెట్ అయితే ఉందండి. టికెట్ వచ్చేసి 400 రూపీస్ అండి. ఇంకా చాలా అంటే చాలా బాగుంది. మొత్తం లోపల అయితే అప్పట్లో అప్పటి కాలం నాటి వాడిన వస్తువులు కానీ, రాజులు వాళ్ళు ఏ ఏ వస్తువులు వాడారు, రాణి వాళ్ళు, అవన్నీ అయితే లోపలైతే మంచిగా దాచిపెట్టారండి ఒక్కొక్క రూమ్లో ఇట్లా. అవన్నీ నేను క్లియర్గా చూపిస్తాను. ఇంకా పైకి వెళితే మాత్రం ఇంకా బ్యాక్ సైడ్ సిటీ మొత్తం అయితే మనకు కనిపిస్తుంది. చాలా బాగుంది, నేను మొత్తం క్లియర్గా చూపిస్తాను. ఇది వచ్చేసి ఈ సిటీని వచ్చేసి గులాబీ నగరం అని కూడా అంటారు జైపూర్లో అండి. భారతదేశంలోని ఒక గొప్ప వారసత్వాన్ని ప్రతిబింబించే కొన్ని అద్భుతమైన చారిత్రక నిర్మాణాలకైతే ఇది ఒక నిలయం అని అయితే చెప్పుకోవచ్చు. అంత బాగుందండి. City Palace జైపూర్లో 1949 వరకు జైపూర్ మహారాజా యొక్క అడ్మినిస్ట్రేటివ్ ఉంటారు కదా, సిటీగా పనిచేసిన ఒక నిర్మాణ అద్భుతం అండి ఇది. నేడు జైపూర్లోని ప్యాలెస్ ఒక ప్రముఖ పర్యాటక ఆకర్షణగా మరియు నగరంలో ఒక ముఖ్యమైన మైలురాయిగా ఇది అనేది మారిందండి. ఎందుకంటే ఎక్కడెక్కడ దూరం నుండి అయితే ఇంకా వేరే కంట్రీస్ నుండి అయితే చూడడానికి అయితే వస్తున్నారు కాబట్టి ఇది ఒక మైలురాయిగానే మారిందని చెప్పవచ్చు. City Palace వచ్చేసి జైపూరు ఇంకా 1729 నుండి 1732 మధ్య ఉంటుంది కదా. ఈ మధ్య కాలంలో రాజపుత్ర వంశానికి చెందిన వాళ్ళు ఉన్నారు కదా, కహ్వాన్ అంటే కచ్వాహా రాజపుత్ర వంశానికి చెందిన ఒక మహారాజు అయితే తను ఎవరంటే సవాయ్ జై సింగ్ అంటే తను అతని చేత నిర్మించబడిన ప్లేస్ అండి ఇది. ఇతను వచ్చేసి జైపూర్ నగర స్థాపకుడు. ఇతని పూర్వ రాజధాని వచ్చేసి అమేర్ అండి. జైపూర్ నుండి ఇది 11 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది అతని యొక్క రాజధాని. జనాభా పెరుగుదల మరియు నీటి కొరత అతను రాజధానిని జైపూర్గా మార్చాలని నిర్ణయించుకుండు అన్నట్టు. అంటే ఇంకా తన యొక్క అంటే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అతను ఏం చేసిండంటే రాజధానిని జైపూర్గా మార్చాలని నిర్ణయించుకున్నాడు అన్నట్టు. ఇంకా వచ్చేసి ఈ సిటీ ప్యాలెస్ జైపూర్లో ప్రసిద్ధ మహారాజా అయిన సవాయి మాన్ సింగ్ II ఉన్నాడు కదా, ఆయన మ్యూజియం మరియు రాజకుటుంబం నివాసం ఉందన్నట్టు దీంట్లో. అయితే జైపూర్ ఈ ప్యాలెస్ భారతీయ, మొఘల్ మరియు యూరోపియన్ నిర్మాణ శైలిని ప్రతిబింబిస్తుంది అన్నట్టు. దీనిని దాని గొప్ప స్తంభాలు, జాలక పని లేదా జాలి పని మరియు పాలరాయి లోపల భాగంలో చూడవచ్చు అన్నట్టు. ఇది వచ్చేసి ఈ సిటీ వచ్చేసి ఎరుపు మరియు గులాబీ ఇసుకరాయి వాడకం అయితే జరిగింది. ఈ అద్భుతమైన సిటీ ప్యాలెస్ జైపూర్ యొక్క అద్భుతమైన నిర్మాణ లక్షణాలలో ఒకటని కూడా చెప్పుకోవచ్చు. లోపల వచ్చేసి ప్యాలెస్ లోపల భాగం అయితే క్రిస్టల్ చాండిలియర్స్, చరిత్రాత్మక పూతపూసిన గోడ అలంకరణలు మరియు క్లిష్టమైన శిల్పాలతో అలంకరించబడి ఉంటాయండి. లోపల మొత్తం వచ్చేసి శతాబ్దాలుగా రాజకుటుంబానికి చెందిన శేషాలు మరియు పురాతన వస్తువులు కూడా ఇందులో ప్రత్యేక సేకరణ అయితే ఉంది. ఈ సిటీ ప్యాలెస్కి వచ్చేసి సిటీ ప్యాలెస్ జైపూర్లోని 3 ప్రధాన ద్వారాలు ఉన్నాయండి. దీనికి వచ్చేసి ట్రిపోలియా గేట్ అని ఒకటి, వీరేంద్ర పోల్ మరియు ఉదయ్ పోల్. మూడవ ప్రాంగణంలో చిన్న కళాత్మకంగా అలంకరించబడిన ద్వారాలు కూడా ఉన్నాయి. ఇది 4 కాలాలకు ప్రతీక అని కూడా చెప్పవచ్చు. నెమలి లేదా మోర్ గేటు శరదృతుపు కాలం, లోటస్ గేటు వేసవి కాలము, గులాబీ గేటు శీతాకాలం మరియు లెహేరియా గేటు వసంత ఋతువు అని దీన్ని చూపిస్తారు. అంటే ఇలా ఒక్కొక్క గేటుకు ఒక్కొక్క పేరు అయితే ఉందండి. ఈ ప్యాలెస్ వచ్చేసి కాంప్లెక్స్లోని పురాతన భవనాలలో కూడా ఒకటని చెప్పొచ్చు. 7 అంతస్తులను కలిగి ఉంటుంది. ఒక్కో దానికి ఒక నిర్దిష్ట పేరు ఉంటుందండి. మొదటి 2 అంతస్తులను సుఖ్ నివాస్ అని పిలుస్తారు. తర్వాతి అంతస్తులను వచ్చి శోభ నివాస్ లేదా హాల్ ఆఫ్ బ్యూటీ. ఇది రంగు గ్లాస్ వర్క్ మరియు డెకరేషన్ టైల్స్లలో మెరిసిపోతుంది. తర్వాత వచ్చేసి చావి నివాస్ నిలం మరియు తెలుపు థీమ్లలో అలంకరించబడి పడుతుంది. ఇలా ప్రతి ఒక్కదానికి ఒక్కొక్క పేరుతో అయితే ఉన్నదండి. సూపర్ అంటే సూపర్గా ఉంది. లోపల అంటే వేరే వేరే కంట్రీస్ నుంచి, వేరే వేరే స్టేట్ నుంచి కూడా చూడడానికి వస్తున్నారు కదా. చాలా చూడదగిన ప్లేస్. ఎంతసేపు చూసినా మాత్రం ఇంకా మనకైతే ఏదో ఒక విషయం తెలుస్తూనే ఉంటుంది. అప్పటి కాలంలో వాళ్ళు వాడిన వస్తువులు కానీ ప్రతి ఒక్కటైతే దీంట్లో అయితే ఉంచారు. సిటీ ప్యాలెస్ జైపూర్లోని అతిథులను స్వీకరించడానికి ముబారక్ మహల్ రిసెప్షన్ హాల్గా రూపొందించబడింది. ఈ భవనం ఇప్పుడు మ్యూజియంగా కూడా పనిచేస్తుందండి. ఇందులో మొదటి అంతస్తులో కార్యాలయాలు మరియు లైబ్రరీ మరియు గ్రౌండ్ ఫ్లోర్లో టెక్స్టైల్స్ గ్యాలరీ ఉన్నాయి అన్నట్టు. రాజకుటుంబం యొక్క కళాఖండాలు, ఆయుధాలు మరియు రాజవస్త్రాలు కూడా సిటీ ప్యాలెస్ జైపూర్ మ్యూజియంలో ప్రదర్శించబడ్డాయి అన్నట్టు. చెక్కిన పాలరాయి గేటు మరియు భారీ ఇత్తడి తలుపులు ఈ భవనం యొక్క ముఖ్య లక్షణాలని చెప్పొచ్చు. అప్పుడు రాజులు వాడిన ప్రతి ఒక్క వస్తువునైతే ఇక్కడ ఉంచారు. వాళ్ళు వాడిన డ్రెస్సింగ్ కానీ, వాళ్ళు వాడిన వస్తువులు కానీ, వాళ్ళు వాడిన బుక్స్ కానీ, వాళ్ళు ఏమేమి వాడారో అవన్నీ అయితే చాలా జాగ్రత్తగా అయితే దాచిపెట్టారు. వాటి అన్నిటిని అయితే భద్రపరిచారు. మంచిగా చూడడానికి అయితే చాలా క్లియర్గా కనిపించేలా అయితే పెట్టేశారు. అప్పుడు వాడిన ప్రతి ఒక్క వస్తువునైతే ఉంచారండి.
ఇది వచ్చేసి సిటీ ప్యాలెస్ జైపూర్ కాంప్లెక్స్లో ప్రసిద్ధ గోవింద్ దేవ్ జీ దేవాలయం మరియు అతని భార్య రాధకు అంకితం చేయబడింది అన్నట్టు. మహారాష్ట్ర దేవతలను బృందావనం నుండి తీసుకొచ్చిరన్నట్టు. ప్రతిరోజు అంటే వేలాది మంది భక్తులైతే ఈ ప్రదేశాన్ని అయితే సందర్శిస్తారు అన్నట్టు. సిటీ ప్యాలెస్ వచ్చేసి జైపూర్ కాంప్లెక్స్లో బగ్గిఖానా ఒక ముఖ్య ఆకర్షణ కుటుంబానికి చెందిన రథాలు మరియు కోచ్ల సేకరణను కలిగి ఉంటుందన్నట్టు. ఇది వచ్చేసి కాంప్లెక్స్లోని మహారాణి ప్యాలెస్ రాజకుటుంబంలోని రాణుల ప్రదేశం యొక్క ఆకర్షించే లక్షణం అని కూడా చెప్పొచ్చు. ఇది వచ్చేసి బంగారంతో కవచం ధరించి గుర్రం యొక్క జీవిత పరిమాణ నిర్మాణంకు కూడా రాజపుత్రులు ప్రదర్శించిన భారీ ఆయుధాల సేకరణలతో ఒక ఆలయంగా మార్చబడింది అన్నట్టు. ఇది వచ్చేసి పాలరాతి స్తంభాలతో ఒక ప్లాట్ఫారంపై నిర్మించబడింది ఈ ప్లేస్ వచ్చేసి. ఇలా దివాస్ ఈ చూడండి, అప్పట్లో వాళ్ళు వాడినవి అన్నీ అయితే పెట్టారు. బయట నుంచి అయితే గ్లాసెస్ అయితే పెట్టారు. మనకైతే వాటికి ఎలాంటి అంటే ఎవరైనా టచ్ చేస్తారు కదా, అలా టచ్ చేయకుండా కొద్దిగా దూరం నుండే చూస్తున్నారు. చాలా క్లియర్గా కనిపించేటట్లు అయితే పెట్టేశారు, భద్రపరిచారు. బయట గ్లాసెస్ పెట్టారు కదా, వాటికైతే టచ్ చేయడానికి కూడా వీల్లేదు. ఇంకా వాళ్ళు అప్పట్లో వాడిన ప్రతి ఒక్కటైతే పెట్టారు. చూడండి, అబ్జర్వ్ చేయండి, ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా అయితే ఉంది. ప్రతి ఒక్కటి పెట్టారు అక్కడైతే. ఇంకా వాటిని అయితే చిన్న చిన్నగా అంటే ఉన్నాయి అన్నీ ఒక రూమ్ లాగా చేసేసి అందులో పెట్టేసి ఇంకా బయట గ్లాస్తో అయితే ఉంచారు. ఎంతోమంది వచ్చారండి చూడడానికి. వాటి అన్నిటిని అబ్జర్వ్ చేస్తే ఇంకా వాళ్ళు ఎంత జాగ్రత్తగా అయితే పెట్టారో అర్థం చేసుకోవచ్చు. వాళ్ళు వాడిన వస్తువులు కానీ, వాళ్ళు వాడిన డ్రెస్సెస్ కానీ, వాళ్ళు వాడిన తినడానికి యూజ్ చేసినవి కానీ ప్రతి ఒక్కటి అయితే ఉన్నాయండి. లోపల చూపిస్తాను ప్రతి ఒక్కటి. ఇంకా ఇక్కడ కూడా రాసి పెట్టారు ఏది ఏంటి అనేది వాటి గురించి కూడా. మేము పైకి అయితే వెళ్ళామండి. పైకి వెళ్ళిన తర్వాత బయట లొకేషన్ చూడండి. బయట సిటీ అయితే మొత్తం క్లియర్గా కనిపిస్తుంది కదా, చాలా అంటే చాలా బాగుంది. మేమైతే మొత్తం పైకి అయితే వెళ్ళాము. పైకి వెళ్ళిన తర్వాత కిందిది మొత్తం అయితే వీడియో తీసాము. కిందిది మరి చిన్నగా కనిపిస్తుంది కదా, మేము పైన ఉన్నాము. ఇక్కడ వాటర్ కూడా చూడండి, బయట లొకేషన్ ఎంత బాగుందో. ఇంకా ఇక్కడే ఉన్నది మేము. ఇక్కడ నుండి బయటికి అయితే వీడియో తీస్తే ఈ విధంగా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. సైడ్లో మొత్తం వాటరు, ఇక్కడ వచ్చేసి సిటీ, వన్ సైడ్ వచ్చేసి సిటీ, ఇంకా ఇలా చాలా బాగుంది. ఇది వచ్చేసి లోపల అండి, లోపల కింద ఇది ఇక్కడ ఒక సైడ్ మాత్రమే, ఇది కొంచెం ప్లేస్ చాలా బాగుంది. ఇక్కడ ఫొటోస్ దిగడానికి కానీ ఇక్కడ డిజైన్ కానీ చాలా డిఫరెంట్గా ఉంది వీటి డిజైన్స్ కూడా. నేనైతే క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. అప్పటి రాయి చూడండి, అప్పటి రాయిని అబ్జర్వ్ చేయండి ఎంత బాగుంది. అయినా అప్పటి రాయితో వాళ్ళు చేసిన డిజైన్ కానీ చాలా బాగుంది. చాలా అంటే చాలా అసలు ఇప్పటి అంటే అప్పట్లోనే ఇంత మంచిగా చేశారంటే అర్థం చేసుకోవచ్చు అసలు అప్పట్లో ఎలా ఉన్నారనేది. అసలు ఎంత ఓపికతో ఎన్ని సంవత్సరాలు పట్టిందో వాళ్ళకి. చూడండి ఎంత డిజైన్ బాగుంది. అక్కడ మిర్రర్స్లో కూడా కలర్స్ కలర్స్ అట్లా మిర్రర్స్ పెట్టారు చూడడానికి. మనం బయట చూస్తే కూడా అదే విధంగా కనిపిస్తుంది. ఇక్కడ నుండి చూడండి బయట లొకేషన్ చూపిస్తే ఎలా ఉందో చూడండి. ఇక్కడ నుంచి ఇక్కడ బయట లొకేషన్ సిటీ చూడండి, జైపూర్ సిటీ ఎంత బాగా ఉందో, ఎంత బాగా కనిపిస్తుంది, ఎంత మంచిగా అనిపిస్తుంది కదా ఇక్కడికి వెళ్ళి చూస్తే. చాలా బాగుంది. ఎంతసేపు ఉన్నా అక్కడే ఉండాలనిపించేటంత బాగుందండి. ఇక్కడ చూడండి కింది సైడ్ ఇక్కడనే లోపల ఒక మందిర్ కూడా ఉంది గణపతిది. ఇంకా లోపల చూడండి అప్పటి రాజులు వాళ్ళు వాడిన క్లాత్స్ కానీ, వాళ్ళు వాడిన వస్తువులు కానీ, ఇంకా రూమ్లలో వాళ్ళు వాడిన సోఫాలు, బెడ్స్ అలాంటివి అయితే చాలా అయితే భద్రపరిచారు ఇక్కడ. వాళ్ళు వాడిన బిందెలు, చెంబులు ప్రతి ఒక్కటి అయితే వాళ్ళు వాడిన సామాగ్రిలు కూడా చక్కగా భద్రపరిచారు చూడడానికి అయితే. ఇంకా చూడండి వాళ్ళ డ్రెస్సింగ్ కానీ వాళ్ళ స్టైల్ అన్నీ అయితే చాలా బాగున్నాయండి. చాలా డిఫరెంట్గా ఉన్నాయి. అప్పట్లో చూడండి వీటి డిజైన్ చూడండి, రాగి బిందెలు వీటివి, ఇంకా అప్పట్లో వాళ్ళు దాచిపెట్టుకున్న పెట్టెలు, వాళ్ళ సామాన్లు. ఇంకా అప్పట్లో చూడండి రాణి వాళ్ళు ఈ విధంగా ఉంటే రాణికైతే ఇక్కడ డ్రెస్ అంటే జడ హెయిర్ స్టైల్ చేస్తుంటే ఒకరు మిర్రర్ పట్టుకోవడం, ఒకరు గాలి ఊపడం, ఇలా చాలా బాగుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే బాగా నచ్చిందండి. ఓకేనా, బాయ్ బాయ్, thank you.